ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇలా హైదరాబాద్ మింట్ మార్క్ అనేది 1993 స్టార్ మార్క్ కానీ మీ దగ్గర కానీ ఉంటే ఈ కాయిన్ పనిచేస్తుంది. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మన దగ్గరకి కాయిన్స్ చెకింగ్ చేయించుకోవడానికి తిరుపతి నుంచి సతీష్ బ్రదర్ అయితే రావడం జరిగింది. యాక్చువల్లీ వాళ్ళ నాన్నగారు రావాలి, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల తమ్ముడిని పంపించడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మనం కాయిన్స్ చెకింగ్ చేయించుకోవడం, వచ్చిన వాళ్ళకి ఏదైనా విలువైన rare coins తీసుకొస్తే డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ అన్నయ్య గారు అదే నమ్మకంతో వచ్చారు. కానీ మీరు ఏ కాయిన్ తీసుకొచ్చినా విలువైన rare coins అయితేనే తీసుకోవడం జరుగుద్ది. అలాగే నన్ను కలవాలని చాలామంది అనుకుంటున్నారు, వాళ్ళకి నా నెంబర్ అనేది కనబడట్లేదు అని అంటున్నారు. ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అయితే అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. ఓకే, ఆ పర్సనల్ నెంబర్కి మీరైతే కాల్ చేస్తే నేను ఏ రోజు మీరు రావాలి అనేది చాలా క్లారిటీగా ఇస్తాను. మీరు ఒక్కసారి చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటనేది.
హాయ్, తిరుపతి నుంచి వచ్చాను నేను.
తమ్ముడి పేరు సతీషు, వాళ్ళ నాన్నగారు రాలేక తమ్ముడిని పంపించారు. అయితే ఫ్రెండ్స్ గమనించండి, జనవరి 15వ తారీఖునే మళ్ళీ రావడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా? అయితే అన్న ఇందులో మనం ముందుగానే 500 కంటే తక్కువ ఉన్న కాయిన్స్ అన్నీ ముందే సైడ్ పెట్టేస్తాను. ఓకే, ఎలాగూ ఏంటని అనుకుంటారేమో, ఇది wave coin, 5 rupees wave coin. ఇది 500 కంటే వాల్యూ అనేది తక్కువగానే ఉంది. వేవ్ కాయిన్ ఎంత ఉంది వాల్యూ? దీని వాల్యూ
బాంబే 30.
ఏ కాయిన్ అయినా 30, 50 హైయెస్ట్. అందుకని ఇది మనం ఎంత చెక్ చేసినా కానీ ఈ కాయిన్ 500 కంటే ఈ వాల్యూ అయితే ఎక్కువ చేయదు. అలా కొన్ని కాయిన్స్ తీసేస్తున్నాను. ఇవి కూడా 500 కంటే తక్కువ ఉన్నవి. ఈ మూడు కాయిన్స్ కూడా 500 కంటే తక్కువ ఉన్న కాయిన్సే. ఫ్రెండ్స్, మీరు ఏ కాయిన్ తీసుకొచ్చినా 500 కంటే వాల్యూ తక్కువ ఉన్న కాయిన్స్ ఏ అయినా కానీ ముందే అవుట్ చేసేయడం జరిగిద్ది. అందుకని మన వీడియోలో క్లారిటీగా చూస్తే ఏ కాయిన్ 500 కంటే ఎక్కువ ఉంది, ఏ కాయిన్ 500 కంటే తక్కువ ఉంది అనేది మీకు చాలా క్లారిటీగా అయితే చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూద్దాం, స్క్రీన్ మీద చూస్తే ఇంక మన క్లారిటీ వచ్చేస్తుంది.
డైమండ్ ఇది డైమండ్ ఏదో ఉంది.
ఈ ఒక్క కాయిన్ 1980 డైమండ్ తగిలినా కానీ 30,000 వస్తుంది. ఇంకా మనం చెక్ చేసిన కాయిన్స్ ఇవన్నా ఓకేనా? ఇవంటే 500 కంటే తక్కువే ఉన్నాయి. మీకు వీడియో అయిపోయిన తర్వాత క్లారిటీగా చూపిస్తాను, చూపించమంటే ఓకే.
ఇవి
అవి పనికి వచ్చాయి, చెక్ చేయాలి. ఈ రూమ్ ఇంటి మార్క్ చెక్ చేస్తేనే పనికి వస్తాయి. ఓకే, ఇది 2004 5 rupees coin friend, 5 rupees coin, copper nickel coin, 9 గ్రాములు ఉండే కాయిన్ ఇది. 2004 హైదరాబాద్ మింట్ ఉంటేనే వాల్యూ ఉంది, 1500 రూపాయలు. 2004 డైమండ్ మింట్ ఉంటే 50 రూపాయలు, కలకత్తా ఉంటే 100 రూపీస్, హైదరాబాద్ మింట్ స్టార్ గుర్తుంటే 2004 1500. ఇక్కడే గుర్తు కనిపిస్తుంది, డైమండ్ కనిపిస్తుందా స్టార్ కనిపిస్తుందా?
డైమండ్ డైమండ్
డైమండ్ కనిపిస్తుంది కాబట్టి ఇదైతే మనకైతే పనిచేయదు. ఇలా మీ దగ్గర 4-5 కాయిన్స్ ఉన్నాయి. ఇదే మింట్ మార్క్ కనిపిస్తుంది, డైమండ్ కొద్దిగా అరిగింది.
కా
డైమండ్ మనకి రౌండ్గా ఇలా బుట్ట బిళ్ళ గుర్తులాగా ఉంటే నో డైమండ్ కింద వస్తుంది. ఒక పక్క స్క్వేర్ టైప్లో వచ్చినా ఏదైనా వచ్చినా కానీ డైమండ్ కింద అది మనకైతే కౌంట్ అవుతుంది. ఇవన్నీ డైమండ్ మార్క్. ఇయ్యే నాన్నగారు పంపించిన ప్రతి ఒక్క కాయిన్ కూడా స్టార్ మార్క్ అయితే లేదు. ఓకే, మీకు స్టార్ మార్క్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి.
ఇవన్నీ మీరు కలెక్ట్ చేసి పెట్టుకున్నారా?
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, 2004 స్టార్ మార్క్ అంటే ఇలా స్టార్ అనేది చాలా క్లారిటీగా నీట్గా చక్కగా కనిపించాలి. ఇలా స్టార్ మార్క్ ఉన్న కాయిన్ కానీ మీ దగ్గర ఉంటే ఈ కాయిన్ వల్ల 1500 రూపాయలు ఉంది. ఇవన్నీ కూడా మన దగ్గరికి వచ్చినవి.
ఇప్పుడు నాన్నగారు పంపించింది అయితే దాంట్లో లేదు కాబట్టి ఇవి సైడ్ తీసేస్తున్నాను. 92 నోయిడా మింట్ చుక్క గుర్తుంటే ఇది కూడా 2 రూపీస్ కాయిన్, 2 రూపాయల coin friends.
2 రూపీసా?
National integration 2 rupees coin. ఇది నోయిడా మింట్ ఉంటే, నోయిడా మింట్ అంటే చుక్క గుర్తుండాలి. ఇలా చుక్క గుర్తు కలిగిన కాయిన్ మీ దగ్గర కానీ ఉంటే 3000 రూపాయలు ఈరోజు మార్కెట్లో ఉంది. ఇక్కడ ఏం కనిపిస్తుందన్న?
స్టార్.
స్టార్. బొంబాయి మింట్ ఉంటే 10 రూపాయలు 92, కలకత్తా మింట్ ఉంటే 10 రూపాయలు, హైదరాబాద్ మింట్ ఉంటే 20 రూపాయలు, ఓన్లీ నోయిడా మింట్ ఉంటే చుక్క గుర్తుంటే 3000 రూపాయలు. ఇది 92 ఉంది, ఇది 92 స్టార్ ఉంది, 92 స్టార్ ఉంది, 92 స్టార్ ఉంది, 92 స్టార్ ఉంది. ఇది డైమండా?
Diamond.
Diamond clarity ఉంటే చాలు. స్టార్. ఇందులో కూడా నాన్నగారు పంపించినవి అయితే కాయిన్స్ అయితే ఏది కూడా తగలలేదు. ఓకే, ఇప్పుడు ఇంకొక కాయిన్ 5 రూపీస్ కాయిన్. ఇక్కడ ఏ మార్క్ కనిపిస్తుంది మీకు?
డైమండ్.
డైమండ్. మనకు కావాల్సిన కాయిన్ ఏంటంటే చూపించాను కదా, ఏ మార్క్ ఉండాలన్నాను?
స్టార్.
స్టార్. స్టార్ ఉంటే 2021 ఫ్రెండ్స్, ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్ 2021 స్టార్ మార్క్ ఉంటే ఈరోజు మార్కెట్లో 10,000 నుంచి పైన ఉంది. ఇక్కడ చూడండి, ఇది మన దగ్గరికి వచ్చిన కాయిన్ ఫ్రెండ్స్, ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్ ఇది కండిషన్లో. ఎందుకంటే చాలామంది అసలు ఇలాంటి కాయిన్లు ఉన్నాయా లేవా అని అడగడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? 2021 స్టార్. ఇదే కాయిన్ మీ దగ్గర కానీ ఉంటే ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు అయితే తగ్గకుండా ఉంది. కానీ మీరు తెచ్చిన కాయిన్ అయితే డైమండ్ ఉంది. ఓకే, దీనికి మినిమం 20 నుంచి 40 రూపీస్ వస్తాయి, అంతకుమించి ఎక్కువైతే రావు ఫ్రెండ్స్. 50 paisa FSS ferritic stainless steel coin friends. ఇది 1993 హైదరాబాద్ మింట్ కానీ లేదంటే బొంబాయి మింట్ కానీ ఉండాలి. మన దగ్గర ఉంది నోయిడా మింట్. డైమండ్ స్టారు మనకు పనికొచ్చాయి. ఓకే, డైమండ్ కానీ స్టార్ కానీ కనిపిస్తే ఆపమని చెప్పండి. ఓకే, ఇది కోల్కత్తా, నోయిడా, కోల్కత్తా, సారీ నోయిడా.
1993, 1993 Kolkata, 1993, 1993, 1993, 393, 1993, 1993, 1993, sorry 1993 star mark. ఈ కాయిన్ పనిచేస్తుంది మనకి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇలా హైదరాబాద్ మింట్ మార్క్ అనేది 1993 స్టార్ మార్క్ కానీ మీ దగ్గర కానీ ఉంటే ఈ కాయిన్ పనిచేస్తుంది. ఈ 1993 స్టార్ మార్క్ ఒకటి ఉందన్న, 1993 star Noida, 95, 95 మనకు ఫస్ట్ 93, 93, 93, 93, 93, 93, 93, 93, 93 Kolkata, 93, 93. ఇందులో కూడా మనకైతే లేదు.
95 స్టార్కి ఏం లేదు.
ఓన్లీ 93 హైదరాబాద్ మింట్ కానీ లేదా డైమండ్ మింట్ కానీ ఈ రెండే పనిచేస్తాయి, మిగతా అయితే అనవసరం. చూడండి అన్న, ఈ coin copper nickel coin, 1 rupee coin, 1982 Bombay mint ఉంటే 30,000 ఉంది. 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 ఉంది. ఓకేనా? మన దగ్గర ఉన్నది బొంబాయి మింటా, నోయిడా మింటా, లేదంటే అసలు ఏ కాయిన్. 1991 స్టార్ మార్క్ ఉంది, అంటే Hyderabad mint, 20 rupees coin.
Hyderabad
ఇది కూడా హైదరాబాద్ మింట్, ఇది కూడా same. Friends, copper nickel coin 1991 Noida mint అంటే చుక్క గుర్తుంటేనే డబ్బులు వస్తాయి. స్టార్ మార్క్ ఉన్న, హైదరాబాద్ మింట్ ఉన్న, బొంబాయి మింట్ ఉన్న ఎలాంటి ఉపయోగం అయితే లేదు. ఓకే అన్న, కాపర్ నికెల్ కాయిన్లో 50 పైసా, 1988 నోయిడా మింట్ ఉంటే 10,000 ఉంది. ఓకే, 1988 ఏ మింట్ ఉంది మన దగ్గర?
star Hyderabad
star Hyderabad mint. మనకు కావాల్సింది నోయిడా మింట్కి వాల్యూ.
Noida.
86 అనేసరికి మనకు కావాల్సింది డైమండ్ మింటు, మన దగ్గర ఉంది కోల్కతా మింటు. ఇది కూడా మనకి నో యూజ్ అన్న. అన్న మీరు తెచ్చినవన్నీ కూడా కామన్ కాయిన్సే. మనకు తగిలిందల్లా ఒకే ఒక 10 రూపాయి coin, 1993 star mark Hyderabad mint 50 paisa coin, FSS coin. Tirupati నుంచి తీసుకొచ్చిన సతీష్ అన్నకైతే ఒకే ఒక్క కాయిన్ తగిలిందండి. ఇది కూడా హై రేట్ ఉన్న కాయిన్ ఏం కాదు, 500 కాయిన్. ఓకే, అన్నయ్య తీసుకొచ్చిన coins అన్నీ చెక్కింగ్ చేసిన తర్వాత ఈ కాయిన్ తగిలింది కాబట్టి, ఈ కాయిన్ రేట్ 500 ఉంది కాబట్టి అన్నయ్యకైతే దీనికైతే రేటు కట్టి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఒక్కసారి ఈ కాయిన్ చెకింగ్ అనేది ఎలా జరిగింది ఒక్కసారి చెప్పండి అన్న.
చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది? మీరు తీసుకొచ్చిన మింట్ మార్క్ కలిసినాయా కలవలేదు అది చెప్పండి చాలు.
కలవలేదు.
అన్నీ తీసుకొచ్చిన అయితే కలవలేదండి. ఓకే, ఒకే ఒక్క కాయిన్. ఇప్పుడు నేను చూపించిందని అర్థమైందా? పుస్తకంలో coins, మీరు తీసుకొచ్చిన coins, మింట్ మార్క్ అనేవి ఎన్ని కలిస్తే నేను తీసాను? ఒకటే, ఈ ఒక్కటి మటుకు కలిసిందండి. ఓకే, దీనికైతే రేట్ కట్టి ఇచ్చేస్తాను. ఇలాగే మీరు కూడా మీ కాయిన్స్ని చెకింగ్ చేయించుకోవాలనుకుంటే ఎవరైనా కానీ జనవరి 15 నుంచి మళ్ళీ అయితే స్టార్టింగ్ అవుతుందండి. ఈ వీడియో మీరు జనవరి 15 కంటే ముందు చూస్తున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అక్కడ నా పర్సనల్ నెంబర్ అనేది ఇచ్చాను. Okay, bye, thank you.